Hello, good morning to all of my viewers. ఈరోజు మాకు మామిడి పళ్ళు దొరికాయి. అన్నిటికన్నా స్పెషల్ ఏంటంటే పెద్ద రసాలు దొరికినాయి. ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం అన్నమాట మా అమెరికా లైఫ్ హిస్టరీలో. మా పిల్లలకేంటి మాకేంటి, ఒకానొకప్పుడు అసలు ఉండేవే కాదు, ఆ తర్వాత తర్వాత వస్తున్నాయి ఇండియన్ మ్యాంగోస్ ఇవి. వేరే అన్ని చుట్టుపక్కల కంట్రీలు వేడిగా ప్రదేశాల్లో పండించేవి కంట్రీస్ నుంచి వస్తాయి, అవన్నీ వేరు. ఇవి ఇండియన్ మ్యాంగోస్ అయితే మొదటి నుంచి ఉండేవి కాదు, అంటే పాతికేళ్ల క్రితం మాట నేను చెప్పేది. ఇప్పుడు బాగానే దొరుకుతున్నాయి. ఈ పెద్ద రసాలు మాత్రం ఫస్ట్ టైం అట, ఎప్పుడు లేదు, ఇప్పుడే తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఇవేమో తొమ్మిది ఉన్నాయి, Redmond ఇండియన్ స్టోర్స్ నుంచి పట్టుకొచ్చాడు. తొమ్మిది పళ్ళు ఉన్నాయి. తొమ్మిది పళ్ళు అరవై రూపాయ అరవై డాలర్లట. కానీ చాలా బాగున్నాయి అన్నమాట. మొత్తం అన్నీ రైపుడు, చాలా చాలా మంచి సువాసన వచ్చేస్తుంది. ఇవాళ పండగ కిందే లెక్క మాకు, ఎందుకంటే అప్పుడప్పుడు దొరుకుతాయి అంతేను. మన ఇండియాలో లాగా ఫ్రీక్వెంట్గా దొరకవు కదా. ఇక్కడ దొరికినప్పుడు బుక్ చేసుకోవటం కూడా, అది కూడాను. ఇది మూడు వారాలు అయింది బుక్ చేసి, ఇవాళ వచ్చినాయి. ఇవాళ మాకు మే పదిహేడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇవాళ సాటర్డే వెళ్ళి తెచ్చాడు. చాలా బాగున్నాయి. ఖరీదు ఎంత అన్నది కాదు కానీ దొరకటం అన్నది రేరు కదా, అందుకని ఇవి మాకు చాలా ప్రీషియస్ అన్నమాట. ఇండియాలో ఉన్నట్టే ఉంటుంది, ఇండియా నుంచి వచ్చినాయి కదా, ఆ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ దొరికేవన్నీ చుట్టుపక్కల ఈ కంట్రీస్ నుంచి వచ్చేవన్నీ మెక్సికో ఇంకా ఎక్కడి నుంచో వస్తాయి. అవి ఈ టేస్ట్లో ఉండవు, అవి వేరే టేస్ట్. కాకపోతే ఏమీ లేని చోట మరి అవే గొప్ప కదా, అవి దొరకటమేను మామిడి పండు అన్నది. ఇప్పుడు ఇవి ప్యూర్ ఇండియన్ మ్యాంగోస్ అనమాట. అందుకని మాకు ఇండియాలో ఉన్నట్టు అనిపిస్తుంది. ముఖ్యంగా మాలాంటి ఇండియా నుంచి వచ్చేసి ఇక్కడున్న పెద్దవాళ్ళకి ఇవన్నీ చూస్తేనే ఆనందంగా ఉంటుంది కదా. చాలా చాలా బాగుంది ఇవాళ ఇవి దొరికినాయి. మళ్ళా బుక్ చేశాడట. అవి ఏం దొరుకుతాయో ఏమో, బంగనపల్లి ఏమోను, మూడొంతులు బంగనపల్లి వస్తాయి, చిన్న రసాలు కూడా అంటున్నారట. ఏమొస్తే అవి మళ్ళా రెండు వారాలకే వస్తాయంట నెక్స్ట్ టైము. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి మరి మామిడి పళ్ళు పండగే కదా, అందుకని మాకు పండగ రోజు అంటున్నాను అనమాట. Thank you farmers, thank you suppliers, thank you so much, thank you all of my viewers also.